ఓం నమో నారాయణాయ. మరి మన భారతదేశంలో కానీ వివిధ దేశాల్లో కానీ హిందువులందరికీ రామాయణం గురించి, శ్రీరాముల వారి చరితం గురించి వినని వారు ఉండరు. కానీ ఈ యొక్క దశావతారాల్లో భాగంగా ఈ యొక్క రామావతారమును గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. మరి మొట్టమొదటగా మనము ఈ శ్రీ మహావిష్ణువు ఈ అవతారాలు ఎత్తవలసినటువంటి ఆవశ్యకత ఏమిటి అని ఆలోచించినప్పుడు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులు జయ విజయులను భూలోకంలో పుట్టమని సనకత సనందనాది మునులు శపించగా వారు మొదటి జన్మలో హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మించారు. మరి ఈ రావణ కుంభకర్ణులు ఎన్నో రాక్షస కృత్యాలు చేస్తూ ఋషులను, మునులను, సజ్జనులను, భగవద్భక్తులను ఎంతో పీడించారు. వారిని సంహరించడం కొరకే శ్రీహరి రామావతారం ఎత్తవలసినటువంటి అవసరం వచ్చింది. మరి త్రేతాయుగంలో సూర్యవంశమునకు చెందినటువంటి రాజు దశరథ మహారాజు కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ కోసల దేశానికి రాజధాని అయోధ్య నగరము. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. కానీ వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. పుత్రకామేష్టి యజ్ఞం చేసిన తర్వాత వారికి సంతానం కలిగింది. కౌసల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నుడు కుమారులుగా జన్మించారు. మరి అన్నదమ్ములందరూ కూడా చాలా అన్యోన్యంగా ఉండేటువంటి వారు. ముఖ్యంగా లక్ష్మణుడు రాముణ్ణి ఎప్పుడూ వదిలిపెట్టి ఉండేవాడు కాదు. మరి వీరిద్దరూ విశ్వామిత్ర మహర్షి అనుగ్రహం వల్ల అనేక మహిమలు గల అస్త్రాలను పొంది దుర్మార్గులైనటువంటి వేల మంది రాక్షసులను వధించారు. మరి తిరిగి మరి అయోధ్యకు వచ్చే సమయంలో మిథిలానగరపు రాజైనటువంటి జనకుడనే మహారాజు తన కూతురైనటువంటి సీతాదేవికి స్వయంవరంను ప్రకటించాడు. వీరందరూ ఈ యొక్క విశ్వామిత్ర మహాముని ఈ యొక్క రామలక్ష్మణులను తోడుకొని మిథిలానగరానికి వెళ్ళి అక్కడ రాముడు శివధనస్సును విరిచి జనకుని కూతురు అయినటువంటి సీతను పరిణయం ఆడాడు. మరి సీత ఒక గొప్ప సౌందర్యవతి, గుణవంతురాలు, మహాపతివ్రత. ఎప్పుడైతే ఆమెను వివాహం చేసుకొని వచ్చాడో కొంతకాలానికి దశరథ మహారాజు రాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. కానీ ఆయన చిన్న భార్య అయినటువంటి కైకేయి ఆమె చెలికత్తె మందర ప్రోత్సాహంతో రామునికి రాజ్యం ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆమె ఏం చెప్పిందంటే, నా కుమారుడైనటువంటి భరతుణ్ణే రాజుగా చేయాలి. అంతేకాకుండా 14 సంవత్సరములు శ్రీరాముడు అడవికి వెళ్ళాలని ఆజ్ఞాపించింది. మరి ఆ పినతల్లి కోరికపై శ్రీరాముడు అయోధ్య నగరాన్ని విడిచి వనవాసమునకు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు అతనికి తోడుగా అతని భార్య అయినటువంటి సీతాదేవి, తమ్ముడు లక్ష్మణుడు కూడా వెళ్ళారు. అంటే పితృవాక్యు పరిపాలన అనేది ఎంత ముఖ్యమైందో మనకిక్కడ తెలుస్తూ ఉంది. వారు అక్కడ అరణ్యానికి వెళ్ళి ఒక పర్ణశాల నిర్మించుకొని ఆ పండ్లు దుంపలు తింటూ కాలం గడుపుతూ ఉన్నారు. ఇట్లా కొంతకాలమైన తర్వాత లంకాధిపతి అయినటువంటి రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ శ్రీరాముని యొక్క అందాన్ని చూసి మోహించి తనను వివాహం చేసుకోమని శ్రీరాముని కోరింది. రాముడు ఏం మాట్లాడకుండా ఆమెను లక్ష్మణుని వద్దకు పంపగా లక్ష్మణుడు కోపించి శూర్పణఖ ముక్కు చెవులను కోసేశాడు. శూర్పణఖకు చాలా అవమానం అనిపించింది. ఆమె తనకు జరిగిన అవమానాన్ని గురించి తన అన్నకి మొరపెట్టుకుంది. అప్పుడే రావణాసురుడు శివుని గూర్చి గొప్ప తపస్సు చేసి అనేక వరాలను పొంది బలవంతుడై ఉన్నాడు. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, కుంభకర్ణుడు, విభీషణుడు. కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయేటువంటి వాడు, 6 నెలలు మెలకువగా ఉండేటువంటి వాడు. విభీషణుడు మాత్రం చాలా సన్మార్గుడు. ఇద్దరు అన్నదమ్ములు అన్నగారైన రావణునికి చెప్పు చేతుల్లో ఉండేటువంటి వారు. మరి ఈ రావణుడికి తన చెల్లెలు శూర్పణఖ జరిగిన అవమానమునకు ప్రతీకారంగా సీతను అపహరించదలిసి తన సహచరుడైనటువంటి మారీచుని పిలిచి రామలక్ష్మణులను పర్ణశాల నుండి దూరంగా తీసుకొని పోవుటకై ఆదేశించాడు. మారీచుడు అలాగే అని బంగారు జింక రూపం వేసుకుని పర్ణశాల వద్ద తిరగసాగాడు. దాన్ని చూసి సీత ఎంతో ముచ్చటపడి ఆ యొక్క జింక కావాలని కోరిందనమాట. దానికి రాముడు అది మాయా జింక వద్దని చెప్పినా గాని ఆమె వినలేదు. సరే, భార్య కోరిక తీర్చడం భర్త ధర్మం అనుకొని ఇంకా శ్రీరాముడు బాణాలు తీసుకొని వెళ్ళిపోయాడనమాట. జింక ఎంతకు దొరకలేదు. ఒక బాణమును సంధించి జింక వైపు వదిలాడు శ్రీరాముడు. ఆ బాణం తగలగానే జింక హా లక్ష్మణ, హా సీత అని అరుస్తూ ప్రాణాలను విడిచిపెట్టింది. ఆ కేకలు విని రాముడే ఆపదలో ఉన్నాడని తలంచి ఆ సీతాదేవి లక్ష్మణుణ్ణి పిలిచి, మీ అన్నయ్య చాలా ఆపదలో ఉన్నాడు, నువ్వు వెళ్ళి తప్పకుండా మీ అన్నయ్యని రక్షించమంటే ఎంత చెప్పినా వినడు, అన్నయ్యకి ఏం ఆపద జరగదు, వద్దు వదినా అని చెప్పినా కానీ వినదన్నమాట. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే లక్ష్మణుడు పర్ణశాల వద్ద ఒక గీత గీసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గీతను దాటవద్దని సీతాదేవిని ప్రార్థించి వెళ్ళిపోయాడు. ఆ గీతనే నేటికి కూడా లక్ష్మణరేఖ అని అంటారు. ఆ గీత ఎంతో మహాత్యము కలది. దానిని ఎవరైనా బయట నుండి వచ్చినటువంటి వారు దాటుటకు ప్రయత్నిస్తే వారిని మంటలు అడ్డగిస్తాయి. మరి ఎప్పుడైతే రావణాసురుడు మారీచుణ్ణి పంపి వాళ్ళందరినీ దూరంగా పంపిండో అప్పుడు అతడు ఏం చేశాడు, ఒక సన్యాసి రూపంలో వచ్చి పర్ణశాల వద్ద నిలిచి భవతీ భిక్షాందేహి అంటూ సీతను భిక్షమడిగాడు. మరి సీతాదేవి ఫలాలను పండ్లను అన్నీ తీసుకొని వచ్చి అతనికి ఇవ్వడానికి పోతే ఆయన ఒప్పుకోలేదు. ఎన్నో మాయమాటలు మాట్లాడి ఆమెను గీత దాటేటట్లుగా చేశాడు. ఆమె ఎప్పుడైతే గీత దాటిందో ఎమ్మడే తన నిజస్వరూపాన్ని చూపించి ఆమెను సీతాదేవిని అపహరించి పుష్పక విమానంలో లంకకు తీసుకొని పోతూ ఉన్నాడు. మార్గమధ్యంలో ఒక జటాయువు అనే పక్షి చూసింది. చూసి ఈ యొక్క రావణాసురునితో పోరాడింది. కానీ రావణాసురుడు తన గదాయుధంతో ఆ యొక్క పక్షి రెక్కలను తేగొట్టేశాడు. అంతలోనే రామలక్ష్మణుడు పర్ణశాల వద్దకు రావడం, సీత లేకపోవడం చూసి ఇదంతా రాక్షసమాయ అని తెలుసుకొని వారు వెళ్ళడానికి దక్షిణం వైపుకు సీతను వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. పోతూ ఉంటే మార్గమధ్యంలో ఆ రెక్కలు తెగిపడి ఉన్నటువంటి జటాయువు వారికి కనిపించింది. జరిగినటువంటి విషయాన్నంతా జటాయువు చెప్పింది. రావణాసురుడనే రాక్షసుడు లంక వైపుకు తీసుకొని వెళ్ళాడని జటాయువు చెప్పి అది ప్రాణాలను వదిలేసింది. దాని దహన సంస్కారాలు కూడా చేసి రామలక్ష్మణులు ముందుకు ప్రయాణమయ్యారు. వారు దక్షిణ దిక్కుగా కిష్కింద రాజ్యానికి చేరగా అక్కడ వారికి హనుమంతుడు ఆంజనేయుడు కలిశాడు. ఆంజనేయుడు వానర రాజైనటువంటి సుగ్రీవునకు ప్రియమైనటువంటి మిత్రుడు. సుగ్రీవుని అన్న వాలి, అతడు మహాబలవంతుడు. వాలి సుగ్రీవునిపై కోపంతో అతనిని రాజ్యం నుండి వెళ్ళిగొట్టాడు. అయితే ఈ రామలక్ష్మణులు ఆంజనేయుల ద్వారా ఈ కథ అంతా తెలుసుకొని సుగ్రీవుని కలిసి వాలి చరిత్ర కూడా తెలుసుకొని తమ్ముని బాధిస్తున్నటువంటి వాలిని రాముడు సంహరించి సుగ్రీవుని కిష్కిందకు రాజుగా చేశాడు. అయితే అప్పుడు సుగ్రీవుని ఆధీనంలో ఉన్నటువంటి లక్షలాది వానరులను సీతజాడను తెలుసుకోవటకై అన్ని దిక్కులకు పంపించారు. ఆంజనేయుడు వాయుదేవుని కుమారుడు, మహాబలవంతుడు, శ్రీరామునికి ప్రియమైనటువంటి భక్తుడు. ఈ ఆంజనేయుడు సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారం సముద్రం అవతలి వైపు ఉన్నటువంటి లంకను చేరుకొని అక్కడ అశోకవనంలో చెట్టు కింద కూర్చుని విలపిస్తున్నటువంటి సీతాదేవిని కలిసి తను రామబంటునని చెప్పి రాముడిచ్చినటువంటి ఉంగరాన్ని ఆమెకు ఆనవాలుగా ఇచ్చాడు. సీత ఆ ఉంగరాన్ని చూసి అతడు తన రాముడు పంపగా వచ్చిన దూత అని గుర్తించి ఎంతో సంతోషించింది. సీతను కలుసుకున్నట్లు ఆనవాలుగా ఆమె ఇచ్చిన చూడామణి ఆభరణం తీసుకుని తిరుగు ప్రయాణంలో అడ్డుకున్న అనేక మంది రాక్షసులను చంపి లంకాపట్టణాన్ని దహనం చేసి ఆంజనేయుడు మరలా రాముని సన్నిధికి చేరుకున్నారు. ఇట్లా సీతమ్మ వారి జాడ తెలుసుకున్నారు రామలక్ష్మణులు. మరి సముద్రం దాటాలి, ఇప్పట్లాగా విమానాలు లేవు కాబట్టి ఏం చేశారు వాళ్ళు? సముద్రంపై వారధిని నిర్మించి లంకా నగరాన్ని చేరుకున్నాడు. రావణుని తమ్ముడైన విభీషణుడు మహాసాధ్వి అయిన సీతను తిరిగి రామునికి అప్పగించి అతనికి క్షమాపణ చెప్పమని కోరగా రావణుడు కోపోద్రిక్తుడై విభీషణుణ్ణి లంకారాజ్యం నుంచి బహిష్కరించాడు. అలా విభీషణుడు రాముని చేరి శరణు కోరాడు. రాముడు అతనిపై జాలిపడి రావణుణ్ణి సంహరించి విభీషణుణ్ణి లంకారాజ్యమునకు రాజును చేస్తానని వాగ్దానం చేశాడు. ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రామలక్ష్మణులు రాక్షస బలగాన్ని అందరినీ సంహరించారు. తర్వాత రామరావణులు గొప్ప యుద్ధం చేసి చివరకు రాముని చేతిలో రావణాసురుడు సంహరించబడ్డాడు. ఈ విధంగా త్రేతాయుగంలో రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మించిన జయ విజయులు మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీరాముని చేతిలో మరణం పొందాడు. రావణుని సంహారానంతరం రాముడు సీతను చెర నుండి విడిపించుకొని లంకారాజ్యమునకు విభీషణ్ణి రాజుగా చేసి హనుమంతునితో కలిసి పుష్పక విమానంలో అయోధ్యను చేరుకున్నారు. దాని తర్వాత 14 సంవత్సరముల వనవాసము పూర్తయి తిరిగి వచ్చినటువంటి అన్నగారైనటువంటి రామునికి భరతుడు కోసల రాజ్యమును అప్పగించాడు. ఈ విధంగా శ్రీరాముడు అయోధ్య నగరానికి రాజుగా పట్టాభిషిక్తుడై ప్రజలను కన్నబిడ్డలుగా పరిపాలించాడు. రాముని పరిపాలనలో ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషాలతో సుసంపన్నులై జీవించి తరించారు. ఇదే రామరాజ్యం.